నమస్తే. మీరా సుధీర్ అండ్ రష్మి అంటే?
ఎస్ అండి, ఈ మధ్య కొద్దిగా ఒళ్ళు చేశాను. మళ్ళీ సార్
కూర్చోండి కూర్చోండి.
పండగ మా అత్తగారు
మీ మిమ్మల్ని నాలుగు ప్రశ్నలు అడుగుతాం సార్, అడుక్కోవాలా?
అడగండి, అడుక్కోండి. అంటే అడగండి సార్.
కరెక్ట్గా సమాధానం చెప్తే ఇదిగో కప్పు ఇస్తాను. కప్పు
కప్పు
కప్పు కాదు, కప్పు.
కప్పు
పెట్టుకోండి, కొప్పు మాదే.
కప్పు దాని దగ్గర ఉన్నట్టుంది. కానీ మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
రెండు కాదు,
మరేంటి అంటే?
సహజీవనం, డేటింగ్. ఏమే
అవు
డేటింగ్లో ఉన్నాం సార్.
ఓహో, మీకు పిల్లలు ఎంతమంది?
యా, ఓ పది మంది పుడితే వదిలేసాం.
పది మంది పుడితే వదిలేసేవా?
యా, డేటింగ్ సహజీవనం.
ఎందుకు అంటే?
ఏమే
అవు
అదేంటి కుక్క అరిసినట్టు వస్తుంది?
అంటే అది కుక్కలు పెట్టేవాళ్ళు. మూడో క్వశ్చన్ అడగండి సార్.
సరే, మూడో ప్రశ్న, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
యా, అది వెళ్ళి భార్య భర్తను అడగండి.
మరి మీరెవరా అంటే?
సహజీవనం, డేటింగ్. ఏమే
అవు
మీ ఇద్దరి మధ్య ఎవరు హావా నడుస్తుంది?
మా పక్కింటి హవా నడుస్తుంది.
అదేంటది అంటే?
డేటింగ్ సహజీవనం అమ్మా. ఏమే
అవు
లేవు.
అబ్బా, అదేం సార్ అలా
మీ అబ్బా పద్ధతిగా పెళ్లి చేసుకున్న వాళ్ళు కొప్పేస్తున్నారు, మీకులా డేటింగ్ బ్యాచ్ కాదు.
మీ తొక్కల కప్పు కోసం పెళ్లి చేసుకోమంటారా మమ్మల్ని?
మరి ఏం చేస్తారు?
మీ యూట్యూబ్లో పెట్టుకుంటాం డేటింగ్.
నాకు చేసి పెట్టుకుంటే మంచి రేటింగ్ వస్తుంది.
ఓకే.
ఏమే
అవు కాదు.
అదేంటి ఎవడేమే అన్నా అంటుంది?
కళ్ళు కళ్ళు చెడ్డగలరు బాబు.
కప్పు కోసం రోడ్డు మీద ఎక్కడ దేనో తెచ్చేసి అంటాడు వీడు. సరే, మొదటి జంట ఎంత దారుణంగా ఉంది, రెండో జంట అయితే మంచి జంట స్టార్ట్ చేశారంటండి. ఈ ఊర్లో వాళ్ళిద్దరు అన్యోన్యమైన జంట అంటే అరవై సంవత్సరాలుగా కలిసి కాపురం చేస్తున్నారు, ఒక మాట కూడా అనుకోకుండా. ఎందుకో కారణం చెప్పమంటారా? భార్యకేమో చెవులేని కూడా, భర్తకు మాటలు రావు. అందుకే ఇలా అరవై ఏళ్ళకి చేస్తున్నారంట. మరి వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తారండి. ముసలమ్మ రామారావు
చెయ్యి చెయ్యి ఇంట్లో నలభై బయట పబ్లిక్.
దాని అంత ఓవరాక్షన్ లేదు, మామూలు కూడా నీ వయసు అంతే. ముసలాయన కింద చేస్తున్నాడు యాక్టింగ్. యాక్టింగ్
చెయ్యి తీరా పొయ్యి దగ్గర ఎట్లా బూడిలాగా మాడిపోయింది.
వస్తావా యాడికే? కూర్చోండి,
ఏంటి ముందే కూర్చో. ఏంటి అంటున్నాడే? ఏంటి మూసు కూర్చోమంటున్నాడే?
కూర్చోమ్మా. ఏం లే, సరిగ్గా కూర్చో. ఏమైంది?
మోసం కాదు.
ఎక్కడ? కూర్చో కూర్చోండి. సరే, ఎదురు కూర్చో.
నోర్మి అలా చేసి ఎంతవరకు తీసుకొచ్చావు కాపురం ఇదే కాదు. ఓకే,
మీ మొదటి ప్రశ్న అడుగుతాను, కరెక్ట్గా సమాధానం చెప్పండి.
ఏంటి
మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
ఏదో అంటున్నా?
ఈ నాకులు పెడితే ఎక్కడ పడుతుంది? మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
ఆకులు ఎత్తుకెట్టేదని అడగదే.
ఎందుకు పెట్టావు?
మా ఆయన గారి ఇంటి పేరు ఆకులు.
అంతేనా?
అంటే
ఇక్కడే పెడతా కదా ఆకలి అయితే.
ఇక్కడే పెడితే ఇంకెక్కడ ఆకులు ఇక్కడే ఉంటాయి, పైన ఉంటాయి.
ఈ ఆకలి ఏంటి ఇలా ఉన్నాయి?
అది పొడుగాకు వంచుకో, ఒంగుపది ఆకు మీద చేయొద్దు.
ఆహా, మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
ఏదో అంటున్నా,
మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజ్ అంటున్నానే.
ఏంటో ఇలాగ అంటున్నా. ఓ పవిత్రమైన స్త్రీని పట్టుకొని ఇలాగ అనొచ్చండి. మా వంశం ఏంటి మీరే ఇలాగ ఏంటంటే అంటున్నాడు ఇలాగ అంటున్నాడు. భర్తగా మీరు ఎంత వచ్చింది మొత్తం?
ఓకే,
ఆపరా ఆపరా. లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అని అడిగావా నాయన?
నేను ఇంత అరిసి గీ పెట్టిన అర్థం కాలేదు. ముసలోడు నాలుగు చపాతీలు ఆరు పరోటాలు కాలితే నీకు అర్థమైందంటండి.
ఆ రోజుల్లో లవ్వులు ఎక్కడ ఉన్నాయి నాయన?
మరి ఏమున్నాయి?
అదిగో మా పెద్దలు కుదిరిసిన పెళ్ళే, అప్పటి నుంచి అలా ఉండిపోయాడు.
ఎక్కడే ఉన్నారంటే వాళ్ళు? కూర్చోండి, కూర్చో.
ఏంటి అదే గ్యాస. కూర్చో, బాగానే ఉన్నావు, సేమ్ పందులే. ఒక అందమా సందమా ఎందుకో తెలుసుకున్నాను. వచ్చిందల్లా వెనకాల జేబులో పెట్టేస్తాడు.
మీకు ఇవ్వడా?
ఏంటి
మీకు రెండో ప్రశ్న అడుగుతున్నాను చెప్పు. దీనికైనా
ఏటో
ఇది కరెక్ట్గా సమాధానం చెప్తే ఇస్తారంట కప్పు.
ఏంటి పైకి చూపిస్తున్నావు చెయ్య? ఏంటి కోట? వీడు యానం నుంచే తాగి వచ్చేసినట్టున్నాడు, వాసన వచ్చేస్తుంది, పనసపండు వాసన. పోలీసులు తీసుకుపోయి బాగా మక్కేసాడు.
కొప్పే
నోర్మే, ఏం మాట్లాడుతున్నావు? ఎదురుకుంటే డిపార్ట్మెంట్ మందు గురించి మాట్లాడుతున్నావు, తాగినోడు
దీని కొప్పని ఎలా చెప్పాలరా?
మీరు ఊరుకోండి. అంటే ఎవరో ఉన్నాడు. కూర్చో, ప్యాంట్ ఎక్కడ తెచ్చింది? అన్నీ అరువే.
మీకు పిల్లలు ఎంతమంది?
ఏంటి
మీకు పిల్లలు ఎంతమంది?
ఏటో అంటున్నా?
పిల్లలే
ఏంటి నన్ను ఒళ్ళే వేసుకు ఊపుతావు? ఊపడానికి రెడీలో ఉందా? మట్లు ఊడిపోయాడు. నన్ను ఊపుతాడంటావేంట్రా? నా మొగుడే నన్ను ఎప్పుడు ఎప్పుడు ఏమిటి అంటున్నా? నాకు ఏమిటంటే అంటున్నాడు.
ఆపరా చిన్న పిల్లలు ఎంతమంది అని అడిగావు నాయన?
వాడు ఏంటో సూడి గేదెలా ఎగురుతుంటే నీకు అర్థమవుతుంది వాడు.
పద్నాలుగు మంది నాయన. పగల మిమిక్రీ, రాత్రులు ఇంట్లో రికార్డ్ డాన్సింగ్, ఎక్కడ గ్యాప్ ఇవ్వలేదు. అడుగు దున్నపోతలా చూశాను.
తినేస్తున్నట్టున్నాడు అన్నీ.
చేయి పెద్దలు ఉన్నారు ఎందుకు కూడా పోలీసు గుణాలు తీసుకెళ్ళి అదే కుమ్ముడు కుమ్ముతారు.
పోలీసులు ఉన్నారు కానీ భయం
ఏంటి
ఏ లేదు, కూర్చో.
కూర్చో. పొద్దున్న సరళలో ఎందుకు ఉల్లిపాయ తిన్నా
వాసన వస్తుందని నోరు
పచ్చిమిరగా కొడుకును
నువ్వు పెట్టు, ఇటు తిరుగు.
ఈ మూడు బుర్ర మీద చెయ్యట్లేదు. బాగానే ఉన్నావు టాల్టాలాగా.
నేను గుండేమనుకున్నాను కాదా?
ఓనే చెయ్యలే చెయ్యనుకు మట్ట పెడసలాగా.
కూర్చో.
ఏంటి
నాకు కోపం వచ్చేంత వరకు వచ్చిందనుకో మామూలు ఉండదు.
ఏ
భార్య భర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
ఏంటి అంటున్నా?
ఇవాళ నీకు కంట్రోల్ పేమెంట్ ఇవ్వనంటున్నారు.
ఎందుకు బాగానే చేశావు కదా.
ఇది మాత్రమే పెడతాం ముసలిదాన్ని. భార్య భర్తలు అన్యోన్యంగా ఉండాలంటే
ఏంటి మన ఇద్దరు కలిపి ఏడ వెళ్ళిపోదాం వద్దు, అక్కడ రూములు కానీ కోడి పడ్డానికి అందరూ వచ్చేసారు, రూములు అన్ని ఫుల్ అయిపోయాయి. ఇలాగ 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 ఏమిటంటే ఇలాగ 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 అంటాడు. చెప్పండి.
ఏయ్ నువ్వు ఆ మాత్రం గా నీ అడుగు బండి పర్ఫార్మెన్స్ ఇక్కడ అవసరం లేదు. ఇగో చూడు, నేను చేస్తా, నన్ను చూడు,
ఆపరా. ఏంటి మూల సైట్ ఉందా?
సరిగ్గా చూడు.
ఆపు. ఏంటి పిలకలు కూడా
లేనిపోయి చెప్పరా, నువ్వే చెప్పరా
మరి వాళ్ళు ఇలాగ వాళ్ళు అంటారు కదా.
మరి చెప్పది.
భార్య భర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏంటని అడిగావా నాయన?
అవునా ఆయన?
నా కోపం వచ్చిందనుకో ఆడు సైలెన్స్ గా ఉంటాడు, ఆడికి కోపం వచ్చిందనుకో ఆడే సైలెన్స్ గా ఉంటాడు. మేటర్ లేదు.
నీ దెబ్బకి నేనే క్వార్టర్ వేసి పడుకునేలా ఉన్నాను. కూర్చో. నీ ఆఖరి ప్రశ్న ఏంట్రా అంత ముందు వచ్చేస్తుంది అది? ఆకేం అడ్డంగా రావా?
ఆకలి ఎందుకంటే అన్నీ ఎలా వచ్చేసింది వీరుడికి ఆకలి అంటే
నీ ఆఖరి ప్రశ్న
ఏంటి నవ్వుతున్నావేంటి?
ఏ లేదు.
ఎటకారంగా ఉందా?
కింద ఉందా మా భార్య భర్తలు అంటే
నాకే పెడితే అంతకే రాదా అన్నాను.
ఫ్యామిలీ మీసాలు రంగేసావా ఎర్రగా
కూర్చో. సరే, ఆఖరి ప్రశ్న.
అడుగు.
భార్య మీ ఇద్దరి మధ్య ఎవరు హవా నడుస్తుంది?
ఏంటి
కొట్టనంటే ఈ ఆకెళ్ళి అవతల పడుతుంది.
ఒరే దేని మీద చెయ్యకండి, నా ఆకు మీద మాత్రం చెయ్యలేదు. మైకు తిరగేది ఎక్కడికో వెళ్ళిపోతుంది.
ఏ ఏ
నా ఆకు మీద చెయ్యేస్తావు నువ్వు, ఆడేయలేదు ఇప్పుడు వచ్చి ఆ ఆకు అలా అదేందో మరి అందగాడు ఎప్పుడో చూసాం ఆ ఆకు.
ఆ ఆకు చూడు ఎలా ఉందో, మురిసిపోయింది చూడు. ఈ ఆక, ఇది ఆకంటారు దీన్ని.
అడిగి జేబులో పెట్టుకుంటాడు.
ఇదిగోరా జేబులో పెట్టుకో.
చెప్పు ఏంటి చెప్పు, వీడైపోతుంది. అడిగి
మీ ఇద్దరి మధ్యలో ఎవరు హవా నడుస్తుంది అన్నా?
ఏంటి ఏటా ఏడు ఇలాగ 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 అంటున్నా.
హవా హవా
ఆ సింగరే అనలేదు దాంట్లో. ఏది ఇలాగ ఇలాగ ఎప్పుడో తాగి అలాగ వచ్చి ఇలాగ వెళ్ళిపోతాను కానీ నువ్వు పెట్టి ఇలాగ ఇలాగ అంటావా? ఆడు కళ్ళజోడు పెట్టుకున్నంత మాత్రానే ఏమిటంటే అంటున్నాడు వాడు. ఈ మీరు భర్త అయ్యి కూడా ఏం చూడరేంటి? ఏముంటుంది? వేయండి, చెప్పండి చెప్పండి, చెప్పకుండా ఎక్కడ వేస్తారు? ఏం వేస్తున్నాడు? కొట్టండి. ఆపరా, అర్థం కాలేదండి.
నీకు అర్థం చేతి కొనేస్తలేడు.
ఆపు, అర్థం కాలేదు. చూసారుగా ఇది ఎక్కడ వెళ్ళిపోయాడు? ఆడేమో
ఇక్కడ నుంచి వెళ్ళలేదనుకో నా హవా నడుస్తుంది.
కప్పు ఏదో ఇస్తానన్నాను.
బొక్కెత్తవా?
ఇలాంటి బొక్కలు ఎలా చూసాను? మనం చూడలేని బొక్కలు.
మరి రెండో విద్యార్థి ఎంత దారుణంగా ఉంది. దీనికన్నా ఇద్దరు అనుకున్నా, నీకు మూడో జంట ఎలా ఉంటుందో చూద్దాం రండి. శాంతి కుమార్ అండ్ హరిత.
డార్లింగ్ నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, ఫస్ట్ నువ్వు వెళ్ళు.
నువ్వు వెళ్ళరా. అప్పటి వెళ్ళమన్నా
ఎవరో ఒకరు రండి సార్, ఎవరో ఒకరు రండి.
నమస్కారం.
కొత్తగా పెళ్ళి.
నమస్తే నమస్కారం, కూర్చోండి.
నమస్కారం. అటు కూర్చో.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో ఫస్ట్.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చోరా.
ఎవరో ఒకరు కూర్చోండి సార్.
నమస్కారం.
నమస్కారం సార్.
నమస్తే.
అడగండి, అది అడగండి.
ఓకే, మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
నువ్వు చెప్పు, నువ్వు చెప్పురా, నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పురా,
ఏంట్రా ప్యాంట్ కూడా లాగేసిలో నువ్వు?
అంటే సిగ్గు సార్.
అర్థమైంది. ఎంత సిగ్గుపడతారంటే మీది పెద్దలు కుదిర్చిన పెళ్ళి.
ఎస్, అలాగే.
మీ రెండో ప్రశ్న, మీకు పిల్లలు ఎంతమంది?
నువ్వు చెప్పు,
ఏంట్రా ఏంట్రా మోసం సార్?
నువ్వు చెప్పు, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు.
నువ్వు చెప్పు, ఏ నువ్వే చెప్పు, నువ్వు చెప్పమన్నానా?
అర్థమైంది. మీరు ఎంత సిగ్గుపడుతున్నారంటే పిల్లలు అనగానే ఒక అన్నవరం భీమవరం పరిగెట్టారంటే మీకు ఇంకా పిల్ల పుట్టలేదు. కూర్చోండి.
పిల్లలు పుట్టలేదా మేటలేదు?
నమస్కారం సార్.
మేటలేదు, కూర్చోండి.
కూర్చోండి.
నమస్కారం.
నమస్కారం.
మీ మూడో ప్రశ్న, భార్య భర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
నువ్వు చెప్పు, నువ్వే చెప్పురా.
నువ్వు చెప్పురా, నువ్వే చెప్పు.
నువ్వు చెప్పు.
అదే పిచ్చిదాన్ని, నువ్వే చెప్పు.
నువ్వు చెప్పురా.
చెప్పు
ఇలానండి ఈ సింగరావుడి
ఏ-
నేనేం చేశాను?
వాటా ఎవరు కానీ దగ్గరికి వెళ్ళిపోతారు.
కూర్చో.
ఏంటి పరిగెడుతున్నావు? కూర్చో మాట కూర్చో.
అయ్యి బాబాయ్,
ఏ
బాగుంది.
ఉంటుంది
కూర్చోరా. ఏ ఆట మాట్లాడు, కూర్చో.
తొండకి తీసిపోతుంది.
తొందరగా తీసుకెళ్ళిపోతాం.
మీ లాస్ట్ ప్రశ్న, మీ ఇద్దరు మీ ఇద్దరి మధ్య ఎవరు ఆడుతుంది?
రైట్.
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పరా.
చెయ్యట్లేదు.
నువ్వు చెప్పు.
నేను కూర్చోలేను.
నువ్వు చెప్పురా.
నువ్వే చెప్పు.
కంగ్రాట్స్,
Yes, thank you.
లేకపోతే
మీ ఇద్దరు గెలుచుకున్నారు.
ఏంటది?
ఏంటిది తొండ?
అక్కడ టెంపుల్ దగ్గర ఎవరో పొద్దు నుంచి వదిలేసిన పది జతలు చెప్పులు ఉన్నాయి. పట్టుకుని యానంలో అమ్ముకోండి, కోట ముందు వస్తుంది.
ఏమని ఎలా అమ్ముకోమంటావు?
చెప్పు నువ్వు చెప్పు నువ్వు చెప్పు అని అమ్ముకోండి, వాళ్ళే కొనుక్కుంటారు. పోండి ఇక్కడ నుంచి.
మరి కప్పు
ఏమండి, యాంకర్ బాగున్నాడు కదా?
నువ్వు పద, నువ్వు పద.
ఆడ అసలే తొండంగి తొండ ఇచ్చేస్తాడు. రెండు కుర్చీలు దిగి.
ఓకే.